కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో భాగంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఇటిక్యాల అన్ని వార్డుల్లో జై బాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు పాల్గొని వారు మాట్లాడుతూ, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత, కలిసికట్టుగా పోరాడదాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో ముందుకు వెడుతున్నాము అని పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్కు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమన్నారు. మహనీయుల ఆశయాలను కాపాడుకోవడంతో పాటు ప్రజలకు స్వేచ్ఛను ప్రసాదించిన రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు మరియు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గార్ల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా జై బాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ ర్యాలీ నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అధ్యక్షులు ఎండి ఆరిఫ్, జిల్లా ఉపాధ్యక్షులు నాగభూషణం, చింతా అశోక్ కుమార్, జిల్లా R T A member Ankathi Srinivas, Budde Deva Raju, market committee director Thota Ravi, youth అధ్యక్షులు రామ్దేని వెంకటేష్, మల్యాల శివ, గోపతి రమేష్ మరియు నాయకులు పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
నినాదం తీసుకోవడం జరిగింది. అలాగే జై భీమ్ అన్న నినాదం పార్లమెంట్ లో అంబేద్కర్ గారు, కేంద్ర హోంమంత్రి అంబేద్కర్ గారిని కించపరిచేట్టుగా మాట మాట్లాడడం జరిగింది. దానికి వ్యతిరేకంగా అంబేద్కర్ గారు ఈ దేశానికి చేసిన సేవను గుర్తించాలి అని చెప్పేసి ప్రతి గ్రామ గ్రామానికి కూడా జై భీమ్ అన్న నినాదంతో వెళ్ళడం జరుగుతుంది. అలాగే జై సంవిధాన్ అన్న నినాదం కూడా తీసుకోవడం జరిగింది. మనం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ విలువలను కాలరాస్తూ, లౌకిక వాదాన్ని మంటగలుపుతూ, వాళ్ళు మత విద్వేషాలను రెచ్చగొడుతూ వాళ్ళ అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలని చూస్తున్నారు. మన దేశ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కూడా కుల, మత, వర్ణ, లింగ విచక్షణకు అతీతంగా, విచక్షణ అనేది లేకుండా కూడా సమాన హక్కులు, సమాన బాధ్యతలు కల్పించింది. మన రాజ్యాంగం మనం రాసుకున్నప్పుడే సర్వసత్తాక సార్వభౌమ లౌకిక ప్రజాతంత్ర గణతంత్ర రాజ్యంగా, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మనం లిఖించుకోవడం జరిగింది. ఆ లౌకిక వాదం అనేది మంటగలుపుతున్నారు ఇవాళ బీజేపీ వాళ్ళు. ఈసారి వాళ్ళ కనుక నాలుగు వందల సీట్లు మెజార్టీ వస్తే ఈ రాజ్యాంగాన్ని మార్చాలన్న ఒక ఆలోచనతో ఉన్నారు. అయితే అదృష్టవశాత్తు వాళ్ళకు ఫుల్ మెజార్టీ నాలుగు వాళ్ళు అనుకున్నట్టు నాలుగు వందల సీట్లు రాలేదు, రెండు వందల సీట్లకే పరిమితం అయిపోయినరు. అయితే మనం ఏ స్ఫూర్తితోని ఈ దేశ ప్రతి ఒక్క అందరూ కూడా సమానమే అని చెప్పేసి మన రాజ్యాంగం మనకి ఏ హక్కులైతే కల్పించిందో ఈ దేశవాసులందరికీ దాన్ని గుర్తు చేయాలి అని చెప్పేసి జై సంవిధానం అన్న నినాదంతో కూడా ప్రతి గ్రామ గ్రామాన్ని మేము పాదయాత్ర చేస్తున్నాము.